అంటే ఇలాంటి ఆలోచన రావటం చాలా మంచిది. ఎందుకంటే దేవస్థానం సేవ పూజ చేసుకున్నాం. అయిన తర్వాత అమ్మవారి వరలక్ష్మీ వ్రతాన్ని మంత్రాదధిష్ఠితం దైవం తన్మంత్రం అధిష్ఠితం బ్రాహ్మణమితి వేదం. ఎందుకంటే అమ్మవారికి అర్చించేటువంటి విధానం శ్రీనివాస్ గారు చెప్తున్నట్టుగా యస్యవే నామ రూపాభ్యాం యదేవం పిలిచి అక్కడ కూర్చోబెట్టామంటే ఖచ్చితంగా ఆయన వచ్చి తీరాల్సిందే. అది పరమేశ్వరుడు ఇచ్చినటువంటి వరం, మన వేదానికి ఇచ్చినటువంటి వరం పరమేశ్వరుడు. అందుకని మనం చేసేటువంటి పూజ మీ అందరికీ కూడా భక్తి ఉంది కాబట్టి ఇంత దూరం ఇక్కడ దాకా వచ్చారు. ఎంతో శ్రమకి ఓర్చుకుని ఎంతో భక్తిగా మీరు ఇక్కడ కూర్చుని చూడండి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో నాకు తెలియదు, కానీ మనందరం ఇప్పుడు రకరకాలు వచ్చేసాయి. లావు అవ్వడానికి కలర్సా ఇంకోటి ఏవో చాలా వచ్చాయి, నేను దాని పేర్లు చెప్పడం ఎందుకు, కానీ లావు అవ్వడానికి ఒకటి మందులు, లావు అవ్వకుండా లావు అయిన వాళ్ళు తగ్గడానికి ఓ మందులు, వాళ్ళకి వేలకు వేలు ఇవ్వడం. కానీ మీరందరూ చూడండి మనస్ఫూర్తిగా, తల్లులందరూ నాకు తెలుసుండి, మీరు వచ్చిన ఎనిమిది వందల మందిలో ఎంతో కొంతమంది నాకు. అందుకనే మనం జపం ఏదైతే అది మీ ఇష్టదేవత ఎవరైనా సరే ఓం శ్రీ మహాగణాధిపతయే నమఃనో, ఓం నమ శివాయనో, లేదా శ్రీమాత్రే నమఃనో, ఎంత ఎక్కువసేపు ఉదయం ఒక నలభై నిమిషాలు, సాయంత్రం ఒక నలభై నిమిషాలు చేసి మీరు ఒక నలభై రోజులు చూసి మీలో మీ పనులు చేయండి, తేడా మీరు గమనిస్తారు. ఎందుకంటే మనం జపం చేసేటప్పుడు తీసుకునేటువంటి శ్వాస చాలా తక్కువగా ఉంటుంది. అలాగే జపం చేయమన్నాను కదా అని చెప్పి ఏదో అక్కడ కూర్చుని బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్లో చేయకూడదు. ఎందుకంటే అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ప్రదక్షిణాలు చేస్తే సంతానం కలుగుతారు కదా అంటే వెంటనే కలిగేస్తారా? ప్రదక్షిణం చేస్తేనే సంతానం కలిగేస్తారా? అలాగేంటంటే మనం చేసిన పూజ కానీ జపం కానీ ఇలా చేయటం అలా చూడటం, ఇలా చేయటం అలా చూడటం, అలా చూడటం అంటే నా ఉద్దేశం ఫలితం కోసం చూస్తామని. ఏదో తప్పుగా అనుకోవద్దు. ఏదో పూజ చేసాం చేయాల్సిన కర్మ, కర్మ అంటే పన్నెండు. ఇక్కడ శివాజీ గారు కర్మ కర్మ అంటున్నారేంటి అనుకోకండి. మనం చేయాల్సిన పూజ భక్తిగా శ్రద్ధగా మనం చేస్తే ఫలితం ఖచ్చితంగా అమ్మవారు ప్రసాదిస్తుంది. అది ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆవిడకి తెలుసు. అలాంటి అమ్మవారి సన్నిధానంలో మహాక్షేత్రం ఇది. పంచారామ క్షేత్రంలో సోమేశ్వర స్వామి వారి ఆలయానికి ఆయన నది కొలనికి పక్కనే కూర్చొని మనం గ్రామదేవత అమ్మవారి దీంట్లో చేసుకుంటున్నామంటే మీరందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి మనందరికీ మన ఇక్కడికి వచ్చే శివ పూజ శివుడు ఆజ్ఞాపించాడు కాబట్టి శివ సంకల్పమస్తు. మీరందరూ ఇక్కడికి వచ్చి పూజ చేసుకోగలుగుతున్నారు, మేము పూజ చేయించగలుగుతాం. మొదలు పెట్టేచ్చాను.
మొదలు పెట్టేసి మా అందరూ కూడా బియ్యంలో పక్కకు పెట్టేసి మీ కలశాలు, ఆ కలసం ఒకసారి చేతితో పుచ్చుకోండి అందరూ మళ్ళీ ఒకసారి.
కలస చెట్టు తీసుకుని
లక్ష్మీర్మోక్షలక్ష్మీ జయ లక్ష్మీ సరస్వతి లక్ష్మీ కుశోపాసమభేదముద్రాం కరైర్వహంతేం కమలాసనస్థాః మంగళమాంగళ్యే శివే సర్వార్థ
శ్రీం హ్రీం శ్రీం వందే పద్మకరాం ప్రసన్నవర్ణాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టబలప్రదాం హరిహరక్షదా శక్తిభిః సరసిజ నయనే సరోజ హస్తే ధవలతరాం సుగగంధమాల్య శోభే భగవతి అతివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీదమయ్యం. శ్రీం శ్రీం ధనకరీ ధనధాన్యకరే
ధాన్యకరే ధాన్యైక వృద్ధికరే
సర్వసమృద్ధికరే.
అక్కడ పెట్టండి, ఆ పుష్పం అక్కడ పెట్టండి, ఆ కలసం దగ్గర పెట్టండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. హిరణ్యం విందేయం గామస్వం పురుషాణహం.
నవరత్న ఖచ్చిత స్వర్ణ సింహాసనం సమర్పయామి.
భూమిని అలాగా గట్టిగా భూమిని నొక్కి పట్టుకుని అదే సింహాసనం కింద భావించమని చెప్పండి. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి.
అశ్వపూర్వాం భగవత్యాం మస్తిరేహ ప్రభోదనే
దేవీ
పాదయోః పాద్యం సమర్పయామి.
నేను చెప్పేదాకా ఆ కలశ హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
అమ్మవారి చేతులు కడిగినట్టుగా భావన చేసి ఒక చుక్క నీళ్లు చల్లండి.
శ్రీర్మే భగతే సత్యమధీమహి.
అలా ముఖానికి నీళ్లు చల్లుతూ ఉండండి. అమ్మవారికి స్నానం చేస్తున్నట్టుగా భావించి నీళ్లు చల్లుతూ ఉండండి.
ఓం కర్తవే ప్రజాభూత మయి సంభవ కర్తమా.
ఆ నీళ్ళు నీళ్లు చల్లండి. మళ్ళీ ఆ వస్త్రానికి మీకు పెట్టినటువంటి ఆ జాకెట్ ముక్క కాస్త పసుపు అద్దండి అమ్మా, పసుపు అద్దండి. గర్భమేన ప్రజాభూతామయి సంభవ గర్భమా.
శ్రియం భాసయ మే కులే మాతరం ఉపైమాం దేవసకీర్తిశ్చ వరరాజః ప్రాదుర్భూతోస్య రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. ఆ వస్త్రాన్ని పట్టుకోండి, అమ్మవారికి ఇచ్చినట్టుగా భావన చేయండి.
ప్రత్యక్ష వస్త్రం సమర్పయామి. ఆభరణాలు ఆ గాజుల
ఇప్పుడు గాజులు పట్టుకోండి. క్షుత్పిపాసామలాం లక్ష్మీర్నాథామ్యో నమః కంచుకాన్ సమర్పయామి. గంధం వేయండి అమ్మవారికి.
అమ్మవారికి గంధం అలా రుద్దండి ఒకసారి. మీరు కూడా కాస్త గంధం అలా రాసుకోండి.
గంధద్వారాం దురాధరుషాం నిత్యపుష్టాం గరీషిణీ శ్రీ చందనం సమర్పయామి.
కాస్త గంధం మీరు కూడా అలా ముఖం రాసుకోండి. దివ్యశ్రీ చందనం సమర్పయామి.
కర్దమేన ప్రజాభూతా వయసంభవ గర్భమా.
భూపాపుమాం అక్షతాం పుష్పై పూజయామి.
అమ్మవారి ఆభరణాలు అంటే రూపు కానీ, అలాగే మీరు కట్టుకునే తోరణం కానీ ఏం తీసుకొస్తే అది కలసాన్ని
పూజయామి. ఓం పీతాంబరాయే నమః.
వరలక్ష్మీ నమః.
పూర్వం పూజయామి. ఓం కమలవాసిన్యే నమః.
వరలక్ష్మీదేవ్యై నమః.
కటిం పూజయామి. ఓం పద్మాలయాయే నమః.
వరలక్ష్మీదేవ్యై నమః.
నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః.
వరలక్ష్మీదేవ్యై నమః.
పూజయామి. ఓం పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మీన్యై నమః. సర్వాణ్యంగాని పూజయామి.
పూజయామి.
అది అష్టోత్తర శతనామ కుంకుమార్చనం. అక్కడ ఒక తమలపాకు వేసుకుని, మా కలసం ఎదురుకుండా ఒక తమలపాకు వేసుకుని కుంకుమార్చన చేస్తూ ఉండండి. నేను వరలక్ష్మి అష్టోత్తరం చదువుతాను, ఆ తర్వాత లలితా అష్టోత్తరం కూడా చేసుకుందాం, రెండు కూడా చేసుకుందాం. కుంకుమ పూజ చేస్తూ ఉండండి. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. కుంకుమ వేస్తూ ఉండండి అందరూ కూడా. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతేత ప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః.
వరలక్ష్మీ నమః.
ఓం విభూత్యే నమః.
వరలక్ష్మీ నమః.
ఓం సురభ్యే నమః.
వరలక్ష్మీ నమః.
ఓం పరమాత్మకాయ నమః.
వరలక్ష్మీదేవ్యై నమః.
ఓం వాచే నమః.
వరలక్ష్మీ నమః.
ఓం పద్మాలయాయే నమః.
వరలక్ష్మీ నమః.
ఓం పద్మాయే నమః.
వరలక్ష్మీ నమః.
ఓం శుచయే నమః.
వరలక్ష్మీ నమః.
ఓం స్వాహాయే నమః. ఓం సుధాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయే నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం ఓం ప్రభాయే నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్యే నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం ఇందిరాయే నమః. ఓం ఇందుశేఖరాయే నమః. ఆయే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం పుష్యయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం శుక్లమాల్యాం ఓం సిద్ధయే నమః. ఓం శ్రైనసౌమ్యాయే నమః. ఓం శుభప్రదాయే నమః. ఓం రూపవేస్మగతానందాయే నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం వసుప్రదాయే నమః. ఓం శుభాయే నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయే నమః. ఓం జయాయే నమః. ఓం మంగళాదేవ్యే నమః. ఓం విష్ణువక్షరస్థితాయే నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం శ్రీ వరలక్ష్మీదేవ్యే నమో నమః. అష్టోత్తరశతనామావళి పూజాం సమర్పయామి.
ఆదిలక్ష్మీదేవ్యై నమః, రాజ్యలక్ష్మీదేవ్యై నమః, పోలేరమ్మదేవ్యై నమో నమః, శ్రీమాత్రే నమః అనుకుంటున్నారు.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండండి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. రజతాచల శృంగాంగమధ్యస్థాయై నమః.
రజతాదిశ శృంగాంగ మధ్యస్థాయే నమో నమః.
ఐం హ్రీం శ్రీ
హిమాచల మహావంశ పావనాయే నమో నమః.
ఐం హ్రీం శ్రీ
అర్థాంగ పుష్పాభాసికాయే నమో నమః.
మందార పూలు అలాగా
ఓం ఐం హ్రీం శ్రీ
కాంచన తాటంక యుగలాయే నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీ
దర్పణ సంకాశ కపోలాయే నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీ
సముచ్ఛాయ కందరాయే నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీ
ముక్తాఫలోదర సుహారాయే నమో నమః.
ఐం హ్రీం
పాశాంకుశకరాబ్జాయే నమో నమః. కైరవ మందార సమాలిన్యే నమో నమః.
శ్రీ
శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయే నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీ
మేధాగ్ర సంపూజ్య మహిమాయే నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీ
ప్రజాపతి సుతావేషాఢ్యాయే నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీ
బాణేక్షుగోదండ మణయామి. ఓం విరూపాక్షే నమో నమః. గంధం పూజయామి. ఓం చంద్రసహోదర్యే నమః. గంధం పూజయామి. ఓం హరివల్లభాయే నమః.
లక్ష్మీదేవ్యై నమః.
గంధం పూజయామి. ఓం భవస్య దేవ. అందరూ కూడా తోరాన్ని ఒక అరగంట సేపులో వచ్చేస్తారు.
ఈవో గారు నిన్న కొంచెం వెనక్కి వెనక్కి వెళ్ళమన్నారు సార్.
నిష్టగా చక్కగా
మీరు మీరు పంపించారు
అయిపోయిన వాళ్ళు ధూపం చూపించండి, సగలక్ష్మి చూపించండి, వరలక్ష్మీదేవి చూపించండి, ఆ వరలక్ష్మీదేవి చూపించండి.
సార్, ఎదరు సార్. Okay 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 sir, thank you.
ఆపస్సర్జ
మీ దగ్గర ఏ ప్రసాదాలు ఉంటే ఆ ప్రసాదాలన్నీ పట్టుకోండి. జాగ్రత్త, నెమ్మదిగా పట్టుకోండి, పక్కన ఉన్న వాళ్ళని తరిపేయకండి.
కొబ్బరి చెట్ల మీద నీళ్లు చిలకరించండి. కొబ్బరి చెట్ల మీద నీళ్లు చిలకరించండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం రూపేణ సంజామి అభితవస్సముదోపసనవసి శ్రీ వరలక్ష్మీదేవి నమో నమః. నారికేళ ఫలసహిత కదలీ ఫలాన్ని నివేదయామి. అందరూ కూడా నిశ్శబ్దంగా పుష్పం అక్షంతలు తీసుకుని నెమ్మదిగా నుంచోండి.
కంగారు పడకండి తల్లి, దీపాలు ఉన్నాయి, అగరత్తులు ఉన్నాయి.
అగరత్తులు అన్ని జాగ్రత్తగా నుంచోండి అంతే.
మీ వస్త్రాలు జాగ్రత్త.
ఓం దాతాపరస్సాక్షిపదాజహారా
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.
నారాయణపరం బ్రహ్మ తత్వం నారాయణః పరః.
నారాయణ పరో జ్ఞాస్యాయతనం మహతు
శిలాభిస్తరం భక్త్యా కోసలర్విభౌ
సర్వం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం.
తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాద్యర్విశ్వతోముఖः రత్నయస్తస్య దత్తదా తస్య మధ్యే వన్యజిఘా అనీయోర్ధ్వా వ్యవస్థితः. దేవానశోకవత్తన్వే పేతాభాస్వత్యనోపమా సదా శివో
రాజతనయాం శ్రీరంగరామేశ్వరి
దాసే భూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురా
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం.
ప్రదక్షిణ పదే పదే పాహి మాం కృపయా దేవి శరణాగతి వత్సలా.
చెప్పండి, అందరూ కూడా చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
వారి గృహంలోనే ఈ యొక్క
వ్రతాన్ని చేద్దామని సంకల్పం చేసుకుని ఆ యొక్క ప్రదేశాన్ని ఉంటారు.
ఓకే మేడం.
ఆ కలశం మీద వరలక్ష్మీదేవిని ప్రీతిగా సౌభాగ్య ద్రవ్యమైన రూపాన్ని ప్రతిబింబ రూపంగా ఉన్నటువంటి ఒక రూపుని, అదేవిధంగా నూతన వస్త్రాన్ని, అలాగే నవతంతు ధారణం, ఇందాక శ్రీనివాస శర్మ గారు చెప్పినట్టుగా ఒక నవతంతువుని అందులో కలశానికి పుష్పాలతో గుచ్చి ఆ కలశం మీద పెట్టి అర్చన ఆరాధనాది పూజలన్నీ కూడా చేసి భక్తి శ్రద్ధలతో వారికి తోచినటువంటి.